భాద్రపద మాసములో పౌర్ణిమ ముందు రోజు అంటే చతుర్దశి రోజు చేసేటువంటి వ్రతాన్నే అనంత చతుర్దశి వ్రతము అని అంటారు. మామూలుగా ఈ లోకాన్నన్నీ కూడా సృష్టించిన వాడు బ్రహ్మ. ఈ సృష్టించినటువంటి లోకాన్ని పరిపాలన చేసేవాడు విష్ణువు, లయం చేసుకునేవాడు శివుడు. అయితే ఈ అనంత చతుర్దశి రోజున విష్ణుమూర్తి తనకున్నటువంటి అనంతమైనటువంటి రూపం, అనంతము అంటే అంతము లేనిది, అనంతమైనటువంటి రూపాన్ని ప్రదర్శిస్తాడు. కాబట్టి భూలోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా ఈ యొక్క భాద్రపద పౌర్ణిమ ముందు రోజు వచ్చేటువంటి చతుర్దశి అంటే పౌర్ణిమ ముందు రోజు అనంత చతుర్దశి వ్రతము అనేది చేస్తాం. మరి ఆ రోజున చేయడం ద్వారా ఏమిటయ్యా ప్రయోజనము అని అంటే, ఆ రోజున ఎవరైతే భక్తితో ఈ యొక్క శ్రీ మహావిష్ణుల వారిని పూజిస్తారో వారికి దారిద్ర్యము అనేది దరిదాపుల్లో కూడా ఉండదు. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలోనే లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఉన్నది అని అంటే ఇక్కడ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వచ్చినట్టే. కాబట్టి ఆ రోజున అనంత చతుర్దశి వ్రతము అనేది చేస్తారు. ఇది ఎవరైనా చేయవచ్చును, వీరు మాత్రమే చేయాలి, వీళ్ళు చేయకూడదు అనేటువంటిది ఎక్కడా లేదు. మరి ఈ పూజ రోజు ఏం చేయాలి అని అంటే, ఉదయం సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. నిద్రలేచి కాలకృత్యాదులు పూర్తి చేసుకొని శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించి ఒక మంటపాన్ని ఏర్పాటు చేయాలి. ఆ మంటపంలో కొన్ని బియ్యాన్ని పోసి ఆ బియ్యం మీద ఒక కలశాన్ని ఉంచాలి. ఆ కలశం మీద విష్ణుమూర్తి యొక్క ప్రతిమను, అది మహావిష్ణుమూర్తి కావచ్చు, లేకపోతే సత్యనారాయణమూర్తి కావచ్చు, ఏదైనా సరే విష్ణుమూర్తి యొక్క రూపాన్ని తీసుకొని దాన్ని పంచామృతాలతో అభిషేకం చేసి యమునా పూజ చేయాలి. యమునా పూజ అంటే ఒక కలశములో యమునా దేవిని ఆవాహన చేయాలి. అదేవిధంగా అనంత తోరము అని అంటారు. అనంత తోరము అంటే ఒక పెద్ద దారం ఉంటుంది. ఆ దారాన్ని 14 ముళ్ళు వేస్తారు. ఈ 14 ముళ్ళకు సంకేతం ఏమిటయ్యా అంటే 14 లోకాలు. మనకు భూమి పైన 7 లోకాలు ఉంటాయి, కింద 7 లోకాలు ఉంటాయి. ఈ మొత్తం లోకాలన్నింటినీ కలిపి 14 లోకాలు. ఆ 14 లోకాలకు ఒక్కొక్క ముడి చొప్పున ముడి వేసి ఆ 14 ముడులను, దీనినే తోరాలు అంటారు. ఆ తోరాలకు ఒక్కొక్క ముడికి ఒక్కొక్క నామము చేత పూజించి ఆ తర్వాత దాన్ని కొందరు మెడలో వేసుకుంటారు, కొందరు చేతికి కట్టుకుంటారు. అంటే వాళ్ళ వంశానుసారంగా, ఆచారానుసారంగా వాళ్ళు కొందరు చేతికి కట్టుకుంటారు, కొందరు మెడలో వేసుకుంటారు.